శిష్యులు చూడండి, వాళ్ళు ఏం చదువు సంధ్యలు లేవు, వాళ్ళు చేపలు పడుతున్నారు. యేసు ప్రభు అన్నారు, రెండర్రా మీరు వచ్చి నన్ను వెంబడించండి, నేను మిమ్ములను మనుష్యులను పట్టే జాలర్లుగా చేస్తాను అంటే మాట్లాడకుండా వాళ్ళు అక్కడ వదిలేసి వచ్చి ఆయన వెనకమాల పడ్డారు. వాళ్ళలో ఒక్కరికన్నా నేల మీద పడిన దెబ్బ తగిలిందా? ఒక్కరన్నా కనీసం చేపల గేల ముళ్ళన్న గుచ్చుకుందా వాళ్ళకి? గుచ్చుకోలే. ఎందుకని? They obeyed the will of God, the call of God. Immediately they followed the call of God. Whereas Saul, Paul విల్లా లెక్క చేయలా. కొంతమంది సేవకులు, కొంతమంది విశ్వాసుల సాక్ష్యాలు మనం విన్నప్పుడు ఇలాంటిదే వింటాం. దేవుడు ఎన్నోసార్లు మాట్లాడాడు మాతో, దేవుడు ఎన్నోసార్లు నా వైపుకు తిరగమన్నాడు, ఎన్నోసార్లు సేవకు రమ్మన్నాడు, నేను వినలేదు. దాంతో నేను చదువుల్లో ఫెయిల్ అయిపోయాను, పెళ్లి చేసుకుంటే విడాకులు అయిపోయింది, పిల్లలు కలగలేదు, లేక రోగాలు వచ్చేసి ఎట్సెట్రా ఎట్సెట్రా పెద్ద స్టోరీ చెప్తారు. అన్నీ నిజాలే, వాస్తవాలే. When you don't listen to God, దేవుని పిలుపుకు మనము స్పందించకపోతే మనం ఎందులో రాణించలేం. That's it. ఎందుకంటే మనం ఆయన వారము, ఆయన వారమైన మనము ఆయన చెప్పినట్లు చేస్తేనే ఫలిస్తాం. అదే చెప్పాడు 15వ అధ్యాయం యోహాను సువార్తలో, నీవు నాలో నిలిచి ఉంటేనే, నీలో నా మాటలు నిలిచి ఉంటేనే నువ్వు ఫలిస్తావు, లేకపోతే నరకబడతావు, పడవేయబడతావు, కాల్చివేయబడతావు, బూడిదైపోతావు. దేవుడు అంత కోపిష్ట, అంత శాడిస్టా, అంత శాపనార్థాలు పెట్టేవాడా? No, you are purchased by the blood of Jesus Christ. మనము యేసు రక్తము చేత కొనబడిన వారము కనుక మన మీద సర్వ హక్కులు ఆయనకే ఉన్నాయి. కనుక ఆయన మనల్ని ఏ పని చేయమంటే ఆ పని చేయాలి తప్ప మనకు తోచిన పని నేను చేస్తాను, నువ్వు చూస్తూ ఉండయ్యా అంటే ఆయన కాదు. దేవుడు మనల్ని పిలిచిన పిలుపు ఏదైనా ఆ పిలుపుకు మనము స్పందించాలి. ఈ వాక్యంలో చెప్పాడు, దేవుని పిలుపు పవిత్రమైన పిలుపు అన్నాడు. ఆ పవిత్రమైన పిలుపుకు మనము స్పందించడం మన ధర్మం.